వచ్చాడు అన్న ఖమ్మం నుంచి వచ్చినా అన్న బస్ దిగిన అన్న ఆఫీస్కి రమ్మంటారా అన్న అన్నాడు వచ్చేసి ఆఫీస్కి వచ్చేసే అన్న ఆఫీస్కి వచ్చి ఆఫీస్ మళ్ళీ కాసేపు తర్వాత ఫోన్ చేశాడు అన్న అన్న నగర్ వచ్చినా అన్న ఆఫీస్కి రావచ్చా అన్న అన్నాడు భయం భయంగా అరే వచ్చేరా రమ్మన్నా కదా అన్న గేట్ దగ్గరికి వచ్చిన ఆఫీస్ లోపలికి రావచ్చా అన్నాడు ప్రామిస్ సార్ అడగండి కావాలండి గేట్ దగ్గరికి వచ్చిన ఆఫీస్కి రావచ్చా అన్న అన్నాడు రమ్మన్నా రిసెప్షన్లో ఉన్నా అన్న లోపలికి రావచ్చా అన్న అన్నాడు గుండె కలుకుమన్నా సార్ ఎందుకంటే అంటే ఎందుకంటే సేమ్ నాలుగే అనిపించాడు సార్ అంటే ఆ ఇన్నోసెన్సు అంటే సేమ్ నేను కూడా ఒక ఫియర్ ఆఫ్ రిజెక్షన్తో ఇన్ఫాటిక్ కాంప్లెక్స్తో కంటెంట్ పెట్టుకుని కూడా బాధపడుతుండేవాను సార్ డైరెక్టర్ ముందుకు నాకు కనిపించాడు సార్ మనోడు ఎంత ఇన్నోసెంట్ అంటే సార్ మేము ఒకరోజు బట్టలు కొనుక్కుందామని పోయినాం సార్ షాప్కి వెళ్ళాం సార్ షాప్కి వెళ్ళాం మనోడు షాపింగ్ చేశాడు ఒక షర్ట్ ఒక ప్యాంటు కొన్నాడు కొన్న తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళాం టెన్ థౌజండ్ అన్నాడు అంటే టెన్ థౌజండ్ అన్నా అంగిలాకి వద్దు వద్దు ఏందన్నా అదేమో బ్రాండ్ బేసిక్ బేసిక్స్ బ్రాండ్ ఉంటుంది కదా అరే ఇట్లా ఇక్కడ ఈ బ్రాండ్ ఇంతే ఉంటుందిరా ఏం కాదు తీసుకో పర్లేదని నేను ఏ పోనా ఐదు వందల షర్ట్లు వస్తుంది వద్దు వద్దు మాకు వద్దు అంట వాడు ఇట్లా చూస్తున్నాడు అరే అది అంతేరా నేను బలవంతంగా తీసుకొని వచ్చిన అంటే అంత ఇన్నోసెన్స్ సార్ మనోడు మీరు చూస్తూ ఉండండి నెక్స్ట్ ఒక మారి సెల్వరాజ్ ఒక వెట్రిమారన్ నితిన్ గారు అన్నట్టుగా మీరు చూస్తున్నారు రాసి పెట్టుకోండి తన్మయ్ థ్యాంక్ యూ సో మచ్ బిట్టు మిట్టపల్లి సురేందర్ బిట్ బిట్టు